నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి రేపు బుధవారము పదకొండో తారీఖు. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. వేరు వేరువాక పౌర్ణమి అంటున్నారు, ముఖ్యంగా రైతులకు సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తారమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఏరువాక పౌర్ణిమ రైతుల పండుగతో కూడా ముడిపడి ఉన్నటువంటి పండగ. అందులోనూ ఏరువాక పౌర్ణిమకు మరొక పేరు వటసావిత్రి పౌర్ణిమ అని పేరు. వటసావిత్రి పౌర్ణిమ అంటే సతీ సావిత్రి పేరు మీదుగా ఉన్నటువంటి పౌర్ణిమ ఈ వటసావిత్రి పౌర్ణిమ. వటము అంటే అర్థం ఏంటంటే వృక్షము అని అర్థము. ఆ రోజున చాలామంది స్త్రీలు, పెళ్ళైనటువంటి ముత్తైదులు ఎవరైతే ఉన్నారో గృహిణులు, ఆ రోజున మర్రి చెట్టుని పూజించేటటువంటి సాంప్రదాయం ఆ రోజున కలుగుతుంది. అయితే విశేషంగా ఆ రోజున మర్రి చెట్టుకు పూజించేటటువంటి విధానం అంటే ఎందుకు కోసం అంటే భర్త యొక్క ఆయు ప్రమాణాన్ని పెంచుకోవడానికి. ఆ రోజున ఎవరైతే గృహిణులు అంటే ముత్తైదువులు ఎవరైతే మర్రి చెట్టుని పూజిస్తారో వాళ్ళ సౌభాగ్యం కలకాలం వర్ధిల్లాలి అనేటటువంటి దాని మీదుగా ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆ మర్రి వృక్షాన్ని పూజించడం జరుగుతుంది. అదే రోజున ఆ మర్రి వృక్షం కింద కూర్చొని వనభోజనాల వనభోజనాల టైప్ ఉంటుంది కదా, ఆ టైప్లో అక్కడనే ఉండేసి ఆ మర్రి చెట్టు నీడలో భోజనం చేస్తే విశేషమైనటువంటి పుణ్య పదా ఫలాదులు కలుగుతాయని శాస్త్రవచనము. అందులోనూ ఆ రోజులో రైతుల పండగ అని కూడా చెప్పడం జరిగింది. ఏరువాక పౌర్ణమి అంటే రైతుల పండగ అని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి పండగ ఈ పౌర్ణిమ చాలా ప్రత్యేకమైనటువంటి పౌర్ణిమ. పౌర్ణిమ ఈ జ్యేష్ఠ పౌర్ణిమ రోజున చంద్రుడు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి పౌర్ణిమ ఈ యొక్క పౌర్ణిమ. ఈ రోజున విశేషంగా చేయవలసినటువంటి క్రతువులు చాలా మట్టుకు శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. పౌర్ణిమ అంటేనే అమ్మవారి యొక్క ప్రతిరూపకంగా చేసుకునేటటువంటి పండగ పౌర్ణిమ. ప్రతి నెల మనం ఏదైనా సాధన చేసుకోవాలి, మనం జీవితంలో వృద్ధిలోకి రావాలి, అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలి అని అనుకుంటే ప్రతి పౌర్ణిమ రోజున అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం. ఈ జ్యేష్ఠ పౌర్ణిమ, జ్యేష్ఠ మాసం అంటేనే పెద్దది అని అర్థం, జ్యేష్ఠ అంటే పెద్దది అని అర్థము.
పెద్దది.
కాబట్టి ఈ మాసంలో చేసే ఏ పనికైనా కూడా ప్రతిఫలం పదింతలుగా తిరిగి వస్తుంది అని శాస్త్రమట. అందుకే ఈ పౌర్ణిమ విశేషంగా అమ్మవారి యొక్క ఆరాధనకు ప్రతీకగా నిలిచినటువంటి పౌర్ణిమ. ఈ పౌర్ణిమ రోజున విశేషంగా అమ్మవారిని అంటే శ్రీచక్రార్చన కానివ్వండి, లేదు అని అంటే లలితా సహస్రనామ పారాయణం కానివ్వండి, కనకధారా స్తోత్రం కానివ్వండి, దేవీ ఖడ్గమాల కానివ్వండి, ఇవి చదువుకున్న చదువుకోవడము ద్వారా మన జీవితంలో నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది, మనకు ఆర్థికపరమైన ఇబ్బందులు దూరం అయిపోతాయి, అలాగే శత్రు నాశనం కూడా జరిగేటటువంటి అవకాశం. అంటే ఖడ్గమాల పారాయణం ద్వారా శత్రువులు దూరం అయిపోతారట. అంటే ఎవరికైనా శత్రు బాధలు ఉన్న అందరికీ ఒకే రక ప్రాబ్లమ్స్ ఉండవు.
ఉమ్.
కొంతమంది డబ్బు ఉంటుంది, ఆరోగ్యం బాగుండదు, కొంతమందికి శత్రువులు ఉంటారు, డబ్బు ఉండదు. ఇట్లా శత్రు బాధలు పోవడానికి పౌర్ణమి రోజున ఖడ్గమాల పారాయణం చేసుకోవాలి.
ఉమ్.
అలాగే ఆర్థికంగా స్థిరపడాలి, డబ్బులు సమయానికి సమకూర్చుకోవాలి అని అనుకునేటటువంటి వారికి కనకధారా స్తోత్రం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. జీవితంలో వివాహం కానటువంటి వారు, సంతానం లేనటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు లలితా సహస్రనామ పారాయణం చేసుకోవాలి. ఈ రకమైనటువంటి పారాయణాల ద్వారా మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవచ్చు. అందులోనూ ఈ వటసావిత్రి పౌర్ణిమ అనేటటువంటి స్త్రీల పండగ అని చెప్పడం జరిగింది.
ఉమ్.
ఆ రోజున స్త్రీలు కూడా మామూలుగా ఊరు దాటకూడదు, అంటే పొలిమేర దాటకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకు అని అంటే గనక సతీ సావిత్రి తన యొక్క భర్త యొక్క ప్రాణాలు దక్కించుకోవడానికి యమధర్మరాజుతో పోరాడించ పోరా పోరాడినటువంటి రోజు కాబట్టి ఈ రోజునే పౌర్ణమి రోజున భర్త యొక్క ప్రాణాలను దక్కించుకుంది కాబట్టి దీనిని వట సావిత్రి పౌర్ణిమ అంటే దీనికి ఆ ఆ యొక్క తల్లి యొక్క పేరు పెట్టినటువంటి రోజు ఈ పౌర్ణిమ. అందుకే ఈ రోజున భర్తల యొక్క ఆయుర్దాయం పెరగడానికి, ఇల్లు కుటుంబం అంతా కూడా సుభిక్షంగా ఉండడానికి, క్షేమంగా ఉండడానికి చేసుకోవాల్సినటువంటి పౌర్ణిమే ఈ వట సావిత్రి పౌర్ణిమ. ఆ రోజున యమధర్మరాజు పొలిమేరలో ఉంటాడట. పొలిమేరలో ఎవరైతే ఆ రోజున పొలిమేర దాటుతారో వాళ్ళ ఆయు ప్రమాణాన్ని తగ్గించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకే స్త్రీలు మరీ ముఖ్యంగా, పురుషులైతే ఏమీ కాదు, స్త్రీలు తప్పకుండా అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొలిమేర దాటకూడదు అని చెప్తూ ఉంటారు మన పెద్దలు చెప్పేవారట.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే ఇట్లాంటి పండగలు, ఇట్లాంటి వ్రతాలు అనేటటువంటి ఎక్కువ పుట్టింట్లో చేసుకుంటూ ఉంటారు. అంటే ఆ ఇంట్లో పుట్టింట్లో కానీ అత్తింట్లో కానీ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ కుటుంబంకి క్షేమం కలుగుతుంది అని శాస్త్ర ప్రామాణికం.
ఉమ్.
అదే రకంగా ఆ రోజున చేసుకునేటటువంటి పారాయణాలు మన జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి విధానాలు ఉంటాయి.
ఉమ్.
అందులోనూ ఈ వట సావిత్రి పౌర్ణిమ, ఏరువాక పౌర్ణిమ రోజున రైతుల పండగ కాబట్టి రైతులు కూడా ఎంతో ఆనందంగా చేసుకునేటటువంటి పండగ.
ఉమ్.
విశేషంగా ఆ రోజున ఉపవాస దీక్ష వహించడము, చక్కగా భర్తకు చేయవలసినటువంటి క్రతులు ఆచరించడము, ఆ రోజున విశేషంగా వట సావిత్రి పౌర్ణిమ వ్రతం అనేటటువంటిది కూడా ఉంటూ ఉంటుంది. ఆ వ్రతకథను వినడము, ఆ రోజున విశేషంగా యమధర్మరాజుని పూజించడం కూడా విశేషంగా జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పౌర్ణిమ, ఏరువాక పౌర్ణిమ, వట సావిత్రి పౌర్ణిమ భర్త యొక్క ఆయు ప్రమాణానికి, రైతుల యొక్క పంటలు, పాడి పంటలు సుభిక్షంగా ఉండడానికి చేసుకునేటటువంటి పండగ కూడా చెప్పుకునేటటువంటి అవకాశం ఈ వట సావిత్రి పౌర్ణిమకు ఏర్పడుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
జ్యేష్ఠ పౌర్ణిమ కాబట్టి మీకెవరికైనా ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, అనారోగ్య సమస్యలున్నా, ముఖ్యంగా వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు, ఉద్యోగం దొరకట్లేదు అనుకునేటటువంటి సమస్యలు మీకుంటే గనక ఆ రోజున మర్రి చెట్టు కింద కూర్చుండి, మర్రి చెట్టు నీడన ఆ రోజు నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని కనుక మర్రి చెట్టు నీడన చేసుకుంటే తప్పకుండా ఈ యొక్క నేను చెప్పినటువంటి ఇబ్బందుల్లో ఏ ఇబ్బందులున్నా కూడా అవన్నీ కూడా తొందరగా తీరిపోవడానికి, ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మంత్రం మీకు తోడ్పడుతూ ఉంటుంది. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని మర్రి చెట్టు నీడన కూర్చుండి చేసుకుంటే మీకు అనుకున్నటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఈ రకమైన పద్ధతిని చేసుకోండి. ఆ రోజున విశేషంగా ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఆ రోజున ఉదయాన్నే లేవాలి, ఎందుకంటే అది స్త్రీకి ముత్తైదుల పండగ అని పేరు. కాబట్టి ముత్తైదులు ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇంటినంతా శుభ్రపరచుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ రోజున మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని ఆ రోజున విశేషంగా మర్రి చెట్టుకి తోరం కడతారు, అంటే దారం చుడుతూ ఉంటారన్నమాట. దాన్ని బంధనము అంటాము. అలా బంధనం చుట్టి చక్కగా అక్కడ భోజనం చేసి వస్తే మీ కుటుంబం ఎల్లవేళలా సుభిక్షంగా ఉంటుంది. ఈ పౌర్ణిమను ఈ రకంగా వినియోగించుకోండి. నేను చెప్పినటువంటి మంత్రాన్ని చదువుకోండి. వీలైతే నేను చెప్పినటువంటి పారాయణాలు చేయండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయమ్మా.
చాలా చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.